కెమెరా ఎలా పోయింది?
కెమెరా అంటే ఇక్కడ కృష్ణనగర్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఒక వీడియో చేద్దామని వచ్చాం.
హ్మ్.
స్క్రిప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. పక్కన బైక్ మీద పెట్టాం కెమెరా. మేము ఇక్కడ స్క్రిప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం, దాని గురించి పెద్దగా అబ్జర్వేషన్ చేయాలి ఎవరు కూడా. సో తర్వాత చూసేటప్పుడు క్యామ్ లేదు, బైక్ లేదు అక్కడ.
బైక్ గూడా ఓకే.
అక్కడ పక్కన చుట్టుపక్కల అన్ని దగ్గర చూసాం, సీసీ ఫుటేజ్ ఏమైనా కనిపిస్తుంది ఏమైనా చెక్ చేస్తారేమో అని. సో ఎవరు హెల్ప్ చేయలేదు మనకి. ఇంకా క్యామ్ గురించి ఇంకా ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. పోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదు.
అమ్మాయిల గురించి ఆలోచించలేదు నువ్వు. <chuckles> కెమెరా
అంతమంది వచ్చి వెళ్ళిపోయారు క్యామ్ అంతా. సో క్యాంప్ అవడం కూడా ఒక విధంగా నాకు చాలా మంచి జరిగింది. అది ఎలా అంటే నా వల్ల ఎవరో బయట వాళ్ళు ఎవరో తెలుసుకోగలిగాను.
హ్మ్.
ఇక్కడ హైదరాబాద్లో హైదరాబాద్ వచ్చి వీడియోలు చేస్తున్నప్పుడు చాలామంది కాంటాక్ట్ అయ్యేవాళ్ళు, బ్రో వీడియో చేయమా అది ఇది అనుకుని. నేనేమనుకునేవాడిని అంటే నా కోసం వస్తున్నారు వాళ్ళ కోసం వస్తున్నారేమో అనుకున్నానండి. అంటే వీడియో చేయడానికి ఈ టైప్లో రోజు ఫోన్ చేసి బాగా క్లోజ్గా ఉంటాయి. కానీ నాకు తర్వాత అర్థమైంది నా దగ్గర క్యామ్ ఉందని, వాళ్ళకి మంచి క్వాలిటీ వీడియోస్ వస్తాయని నాతో వస్తున్నారు.
హ్మ్.
క్యాంప్ పోయాక అర్థమైంది మనోడు ఎవడో బయటోడు ఎవడనేసి.
ఓకే. సో
సో మన నుంచి ఏదో ఒకటి పోతేనే మనకు అర్థమవుద్ది, ఏదో ఒక కష్టం వస్తేనే మనోడు ఎవడో బయటోడు ఎవడో తెలుస్తుంది.
కానీ నీకు ఇరవై రెండు మంది అమ్మాయిలు పోయినా గూడా నీకు ఆ విషయంలో మాత్రం క్లారిటీ రాలే.
సో నేను ఎంతమంది అమ్మాయిని లవ్ చేసినా అలా అంతమంది చూపించిన ప్రేమ అంతా కూడా ఈ ఒక్క అమ్మాయి చూపించింది.
వద్దురా నీ స్టోరీకి దండం రా తండ్రి, నువ్వు మారవింగ. ఫ్రెండ్‌షిప్ గురించి చెప్పు. బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరెవరున్నారు?
బెస్ట్ ఫ్రెండ్స్ అంటే
ఎంతమందున్నారు? బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడా?
బెస్ట్ ఫ్రెండ్స్ అంటే చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
స్కూలు కాలేజు ఒక్కో దగ్గర ఒక్కొక్కరు ఉంటారు కదా.
హ్మ్.
సో వీడియోస్ పరంగా వీడియోస్లో నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు చూపించు.
ఆ రెండు చైర్లేయరా. హాయ్ అండి.
హాయ్ అక్క.
మీ పేరు?
విష్ణు.
విష్ణు. రాముడు అనుకున్నాను. ఈయన కూడా విష్ణువే. ఓకే. ఆ!
విష్ణు నేను కృష్ణుడిని,
ఎందుకక్క అలాగని?
ఆ! ఆయన విష్ణు, కృష్ణ.
హ్మ్.
కృష్ణ. ఓకే. ఎలా ఉన్నావు?
కృష్ణుడు నేను.
మీదెక్కడ ఊరు?
మాది వీళ్ళ పక్కనే.
హ్మ్.
పొంటూరు అని ఒక విలేజ్ ఉంటది. ఆ పక్కనే మాది.
హ్మ్. ఓకే. అన్నీ అంటించేసాడా?
ఏం ఏం నేను నేను అంటించుకున్నా బేసిక్ అలాంటి.
అమ్మాయిలవి అవన్నీ? అంటించుకో ఈయనకి గర్ల్ ఫ్రెండ్ లేదా? ఈయనకి లేదా లవ్ స్టోరీ?
ఆ!
పాస్ట్లో ఉండేవి చాలా.
పాస్ట్‌లో ఉండే.
పాస్ట్‌లో ఉండేవి చాలా.
చాలాగా చాలా ఏం కాదు.
ఆ! ఎన్ని?
ఒక
ఆయనలో ఒక ఆయనకు ఇరవై రెండు అంటే నీకో పదకొండు స్టోరీలున్నాయా?
అంత లేదు.
లేకపోతే ఇద్దరు షేర్ చేసుకునేవాళ్ళా? అరే నువ్వు అమ్- ఈ అమ్మాయి, నువ్వు ఈ అమ్మాయిరా అని.
లేదక్క.
ఓకే.
లేదు లేదు అంతా మారిపోయాం. అదంతా కరోనా ముందు, కరోనా తర్వాత మేము చాలా చేంజ్ అయిపోయాను.
పాస్ట్.
ఇంజక్షన్ వేసాక చాలా చేంజ్ అయిపోయాను.
<laughs> అమ్మాయిలకు దూరంగా ఉండని ఇంజెక్షన్‌లు ఏయించుకున్నారా? కరోనా రావద్దని ఏయించుకున్నారా?
ఆ తర్వాత మేము చాలా చేంజ్ అయిపోయాం.
ఓకే.
ఇప్పుడు ఒకటే అమ్మాయి, ఆడికి కూడా తెలుసు నా లవ్ స్టోరీ గురించి, అమ్మాయి గురించి ఎంత బాగా
ఒ
అడుగుతా.
తెలుసు.
అడుగుతా.
ఒక్కోసారి భయమేస్తదక్క.
ఏమని?
రేపు పొద్దున్న ఆ అమ్మాయికి పెళ్లయిపోతే ఈడి హ్యాపీనెస్ అక్కడే ఉంది. నిజంగా చెప్పాలంటే. చూస్తుంటాను కదా! కొంచెం ఏదైనా గొడవ పెట్టుకొని వస్తారు. ఈడికా ఫోను పట్టుకొని ఏ ఏ ఏ ఏ ధ్యాసలో ఉంటాడో కూడా నాకు తెలీదు.
అన్- కానీ వీడి మాటలు వింటుంటే అంత సీరియస్గా ఉన్నాడని అనిపించట్లేదు కదరా.
అది నీ ఇక్కడ అలా చెప్తున్నాడు ఇంటర్వ్యూ కదా కెమెరా ముందు.
ఎందుకంటే పో
తర్వాత నాకు భయమేస్తది ఒక్కొక్కసారి, ఏంటి కలిసి చేస్తున్నాము, రేపు పొద్దున్న ఆ అమ్మాయి పెళ్ళి అయిపోతే ఏంటి ఈడి పరిస్థితి అనుకుని ఆలోచిస్తుంటే, ఇక్కడ ఇద్దరం కదా, ఇద్దరు ఫ్యూచర్లు ఇక్కడ, అది నాకు కొంచెం భయం వేస్తుంటది. అప్పటికి చెప్తుంటే ఏ లేదురా నేను లైట్ తీసుకుంటా తర్వాత అంటాడు మళ్ళీ. నేను మళ్ళీ చూసేసరికి మళ్ళీ అది ఏంట్రా బాబు నాకే అర్థం కాదు ఒక్కొక్కసారి అలాగుంటది.
ఎందుకంటే ఇప్పుడు ఇందాకనే అన్నాడు కదా, మ్యారేజ్ కోసం వచ్చేమంటే ప్రేమించేటప్పుడు గుర్తుకు రారు, ప్రేమించినప్పుడు గుర్తొస్తారు, మ్యారేజ్ అంటే గుర్తొస్తారు అది అని చెప్తారు.
ఆ!
సో ఆ అమ్మాయి వస్తుందా? నిజంగా వస్తుందా? నీకు అనిపిస్తుందా వస్తుందని?
నాకైతే
నాకైతే రాదు.
నాకు అనిపిస్తుంది రాదని.
సో, ఇంకేదైనా బెటర్‌గా ట్రై చేసి చూ చూపిస్తే వస్తదేమో అని అనిపిస్తుంది. సో, ఒకటి త ఇరవై సంవత్సరాలు కంటిన్యూ.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చేస్తుంది అనుకో, తెచ్చేసుకుంటావా?
ఆ!
ఎట్లా సాగుతావు?
ఎట్లా చేస్తానంటే నాకు మొ నాకు మొబైల్
మీ మీ తమ్ముడు ఇప్పుడు నీకు ఇప్పటిదాకా నీకోసం పంపిండు, రేపటి నుండి వదినకు కూడా పంపాలనా?
పంపేస్తాడు, దానికి మా నాన్న మీద ప్రేమంటే.
అప్పుడు ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటుందా మరి?
ఉండదు కదా! సో, నాకు మొబైల్ నాకు మొబైల్ రిపేరింగ్ కూడా నేర్చుకున్నా.
హ్మ్.
షాప్ కూడా పెట్టా తన కోసం. మీకు చెప్పింది తన గురించి ఎవరెవరో ఆ ముందు బా ఆహ్, లేనిపోని చెత్త గురించి అంతా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేశా. ఆ ఇరవై మంది అమ్మాయిల గురించి.
ఆ!
చెప్పా కదా! తన నా లైఫ్‌లోకి వచ్చాక చాలా అంటే చాలా మారిపోయాను.
హ్మ్.
ఎలా అంటే నేను ఎంతమంది అమ్మాయిని చూసేటోడిని కూడా ఇంకే అమ్మాయిని కూడా చూడడం మానేసాను. తన కోసమే అనుకున్నా ఇక్కడితో చాలు ఇదంతా అనేసి. తన కోసం మొబైల్ రిపేరింగ్ నేర్చుకున్నా, షాప్ పెట్టాను. అంతా అయిపోయాక తను కూడా ఏమందంటే షాప్ అంటే నీకు అవ్వదు. మా నీకు జాబ్ అంటేనే మా ఇంట్లో ఆ జాబ్‌తో ప్రతీదీ జాబ్‌తో కంపేర్ చేస్తూ ఉంటది.
హ్మ్.
ఏమంటే మనీ తెచ్చి మంచిగా చూసుకుంటారు లేదని కావాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్క తల్లిదండ్రులు చెప్పేది ఏంటంటే ప్రేమ పవిత్రమైనది, ప్రాణం విలువైనది. మీ మీరిచ్చే మీరు మీరు చూపించే ఒక నిర్ణయం వల్ల ఇద్దరు ప్రేమికులు కలిసి ఉండాలన్నా మీరే, విడిపోవాలన్నా మీరే. కొన్ని కొందరు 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 ప్రేమ పోయిందని రాంగ్ డిసిషన్ తీసుకొని సూసైడ్ చేసుకొని చచ్చిపోతూ ఉంటారు. అందువల్ల ఒక కుటుంబం మొత్తం రోడ్డు మీద పడి బాధపడాల్సి వస్తది. కాబట్టి పెద్ద మనసులు ఒక మంచి మనసుతో ఇద్దరు ప్రేమికుల్ని కలపాలని అనుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నావు. ఈ ఇంటర్వ్యూని ఇట్లా వాడుకుంటాను.
ఆహ్, నా ఇంటర్వ్యూని మా మామయ్య చూస్తే వాళ్ళ నాన్న నేను చెప్పింది చెయ్యాలని అనుకుంటున్నా.
<coughs> మామ.
ఆ!
ఓకే. మరదళ్ళు ఉన్నారా?
మరదళ్ళంటే అంటే ఎవరికి? మా పిల్ల మా పిల్ల చెల్లె లేకపోతే
హ్మ్. మరదళ్ళు అంటే ఎవరికి అంట? నీకే మ- అదే మీ పిల్లకి చెల్లెళ్ళు ఉన్నారా?
ఆ! ఉన్నారు. ఒక అమ్మాయి ఉంది.
ఒక అమ్మాయి ఉందా?
ఆ అమ్మాయి కూడా బావుంటది.
ఆమె
ఫస్ట్‌లో అక్క ఎందుకు చూసాను, చెల్లి చూసాను బావుండు అనిపించింది చాలా సార్లు. మరి ఏం చేస్తాం?
<laughs>
ముందు అక్కే కనిపించింది.
ఓకే. ఇప్పుడు చూసిన తర్వాత పర్మనెంట్ కట్ అయిపో భయమేయట్లే నీకు?
అయితే
భయం ఎందుకు? తను ఎలా కన్విన్స్ చేయాలో అవన్నీ కూడా నాకు తెలుసు.
ఆ ట్రిక్స్ అన్ని తెలుసు. ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ?
చెప్పా కదా! మాది ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు.
Eight okay. Eight years. అయినా పోతుందనే అనుకుంటాను.
సో, పోదు. తను లేకుండా నేను ఉండలేను. అదే నేను లేకుండా ఆ అమ్మాయి ఉండలేదు.
తను లేకుండా నువ్వు ఉండగలవా మరి?
ఉండలేను.
ఆ, ఓకే, క్లారిటీ ఉంది. ఈయన లవ్ స్టోరీ చెప్పు. ఆయన ఆయనకు ఉందా ఏమైనా లవ్ స్టోరీ?
ఆమెకి ఆ మావాడికి లవ్ స్టోరీలు అంటే పెద్ద స్టోరీ అది. ఇప్పుడు ఒక యాభై నిమిషాలు అయిపోద్ది.
<giggles>
మా ఊరు లవ్ స్టోరీ గురించి ఏది మాట్లాడకూడదు.
హ్మ్.
సో మీరు నన్ను ఇప్పటివరకు అన్నారు కదా ఒక అమ్మాయిని సింపుల్ తీసుకుందామని. ఒక అబ్బాయి ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ఆ అమ్మాయి ఒక అమ్మాయి అనుకుంటాడు. అది బాధ ఎలా ఉంటుందంటే నైట్ నిద్ర పట్టదు, అన్నం కూడా తినబుద్ధి అయ్యదు. అందరు కూడా ప్రేమిస్తూ ఉంటారు ఒక అమ్మాయి ఒక అమ్మాయి నెక్స్ట్ నెక్స్ట్ అమ్మాయి, కానీ ఏదో ఒక అమ్మాయి గట్టి కనెక్ట్ అవుతుంది. ఆ పెయిన్ ఎలా ఉంటుందంటే తీసుకోలేము, చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నైట్ నిద్ర పట్టదు. కొన్ని కొన్నిసార్లు ఈ ఫ్రెండ్కే చెప్పాను అమ్మాయి గురించి, తను మంచి అమ్మాయి, చాలా మంచిగా చూసుకుంటుందిరా నాకు, తనతో లైఫ్ బాగుంటుంది తను అది ఇది అనుకుని. సో మళ్ళీ వీడికి ఇంకోసారి చెప్పలేను కదా తను మోసం చేసిందిరా అది ఇది అనేసి. సో వీళ్ళు ఎలా అనుకుంటారంటే పిచ్చోడ్లా చూస్తారు, చెప్తూ ఉంటాడు వాగుతూ ఉంటాడు అనేసి. కానీ ఒకడు బాధ ఒకడు తెలియదు.
తెలుసురా నాకు.
తాగుతాడా?
తాగడు.
తాగడా. ఎప్పుడన్నా పిల్ల పోయిందని చెప్పి తాగిండా?
లేదు.
తాగడం అలవాటు లేదు కదా!
లేదు.
ఓకే. పిచ్చి అలవాట్లు ఏం లేవు. అన్నీ మంచి అలవాట్లే. ఓకే. వీడియోస్ గురించి చెప్పండి. మీరిద్దరైనా వీడియోస్ చేసేది యూట్యూబ్‌లో?
హ్మ్.
ఇద్దరమే,
సపోర్ట్ ఎవరైనా ఉన్నారా? ఎడిటింగ్ అంతా ఎవరు?
మేమే చేసుకుంటాం.
మేమే చేసుకుంటాం ఇద్దరం కలిసి.
మొత్తం ఇప్పుడున్న ఫోన్స్‌తోని చేస్తున్నారు.
హ్మ్.
ఓకే. రీచ్ అవ్వనప్పుడు ఎప్పుడైనా బాధేసిందా? అంటే అనుకున్న రీచ్ రావట్లేదు ఏంటని ఏమన్నా ఎప్పుడు బాధపడ్డారా?
అనుకోని చేసిన దానికి పెద్ద రీచ్ ఉండేది కాదు.
హ్మ్.
సడెన్‌గా ఏదో చేసినప్పటికి అది ఎళ్తది.
ఓకే.
ఆహ్, ఒక అమ్మ వీడియో చేసాము. అది మేము అసలు అనుకోలే. ఒక గొడవ అయింది పార్క్‌ల. మేము దాన్ని డిస్టర్బ్ అయిపోయి ఇంటికొచ్చేద్దామని వచ్చినాం. సో, సడెన్‌గా సరేలే ఏదో ఒకటి చేద్దాం ఇక్కడ అనుకోని చేసేసరికి అది చేసాం. బానే వచ్చింది. మేము అప్పటికే అది పదిహేను నిమిషాలు వచ్చింది. ఎవరు చూస్తారు అనుకోని నేను ఎడిటింగ్‌లో ఐదు నిమిషాలు తీసేసిన. కానీ అదే ఎళ్ళింది. మేము తర్వాత తర్వాత అనుకున్నాం.
ఓకే.
అరే! అది కూడా ఉంచుంటే బాగుండేదేమో అని.
ఓకే. మీ ఇంట్లో తెలుసా లవ్ స్టోరీ మొత్తం?
మా ఇంట్లో లవ్ స్టోరీ మాత్రం తెలుసు, కానీ వాళ్ళకి కూడా ఇదంతా కూడా ఒక కెమెరా ముందు ఇప్పుడు మనం సెటప్ ఎలా చేస్తామో వాళ్ళందరూ కూడా అలానే అన్నట్టు చూపించాను.
కలరింగ్ ఇచ్చావు. నే
సో నేను ఎప్పుడు గురించి ఇంటర్వ్యూలు అన్నింటిలో అమ్మాయి గురించి చెప్తుంటే వాళ్ళు ఏమనుకుంటారు, స్క్రిప్ట్ అనుకుంటున్నాను. పాపం వాళ్ళకి తెలియడం లేదు నిజమే అనేసి, వాళ్ళకి తెలియడం లేదు నిజమే అనేసి.
షూట్‌లో ఒక ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తే? ఇది కూడా స్క్రిప్ట్ అనుకుంటారా ఇంగ? వాటన్నింటికి పులి స్టాప్ అని చెప్తావా ఇది?
చెక్.
ఇంక తెలియదు ఇంకా ఫుల్ స్టాప్ ఎక్కడ ఉందండి నా లవ్ స్టోరీకి లైఫ్కి. సో ఏదైనా చెప్పాలనుకుంటే తను అమ్మాయి నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసేది. నువ్వు ఫ్యూచర్లో మంచి యాక్టర్ అవ్వాలి, నీ డ్రీమ్ నా డ్రీమ్ యాక్టర్ అని తనకు తెలుసు, తనకి అన్నీ చెప్తూనే ఉన్నాను డే బై డే అప్డేట్స్, ఏదో ఒక విధంగా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాలని. సో తను ఏం చెప్పేదంటే నువ్వు నా లైఫ్లో అదే నేను నీ లైఫ్లో ఉన్నా లేకపోయినా నువ్వు అనుకున్నా సాధించాలి, ఎందుకంటే నీకు నాకన్నా ముందు యాక్టర్ అవ్వాలని డ్రీమ్ ఉంది. సో నీకు ఏ విధంగా నీకు ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయను నేను. ఇంక నా నాకన్నా అమ్మాయి చాలా క్లారిటీగా ఉంటుంది, అమ్మాయి చాలా మంచిదే ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే
ఒక విధంగా. <chuckles> ఓకే.
ఓకే మీరు మధ్య డిస్టర్బ్ చేయదు, మంచిగా బాగుంది.
ఆ! Okay. Okay. Sorry sir.
Okay ఏ ఎలా అంటే తను తనకి నేను ఫోన్ చేస్తే బిజీ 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 వస్తూ ఉంటుంది.
ఆ!
బిజీ బిజీ వస్తే తను ఇంకా అబ్బాయితో మాట్లాడుతుందని నేను అనుకుంటున్నాను. వాళ్ళ అమ్మతో మాట్లాడొచ్చు కదా, వాళ్ళ చెల్లితో మాట్లాడచ్చు, లేదా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడచ్చు, లేకపోతే ఇంకేదో పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఎవరికో షేర్ చేసుకోవచ్చు. కానీ నేనేంటంటే బిజీ బిజీ వస్తే పెద్దగా ఫీల్ అయిపోతున్నాను. బేసిక్గా నేను ఓవర్ థింకర్ అనమాట, ప్రతి చిన్నదానికి పెద్దగా రియాక్ట్ అవుతూ ఉంటాను. నెక్స్ట్ ఏంటంటే నేను వేరే ఒక అమ్మాయితో చెయ్య చెయ్యి పట్టుకొని ప్రాంక్ వీడియోస్ ఏం చేసినా సరే తను సపోర్ట్ చేస్తుంది. బాగా చేసావు కన్నయ్య, ఇంకా మంచిగా చేయి, ఇంకా మంచిగా బెస్ట్ ఇవ్వాలి నువ్వు అని సపోర్ట్ చేస్తూ ఉంటుంది. నేనేమనుకున్నానంటే ఇదేంట్రా ఇంకో అమ్మాయితో నేను కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని వీడియోలు చేస్తూ ఉంటే నన్ను సపోర్ట్ చేస్తుంది. సో తనతో లైఫ్ లాంగ్ నేను నాతో లైఫ్ లాంగ్ ఉండను అనుకుంటుంది కదా, సో నేను ఏం చేస్తాను తనకెందుకు మళ్ళీ ఏదైనా ఆ రోజు ఎందుకు ఆ అమ్మాయితో వీడియో చేయొద్దానని మళ్ళీ ఏదైనా గొడవ చేస్తాననేసి అలా ఆలోచించిందేమో అని అనుకున్నా. కానీ తను నన్ను ప్రేమించి నా ఇష్టాన్ని ఏ రోజు కూడా కాదనలేదు. కానీ నేను తనని ప్రేమించే కొద్దీ తన ఇష్టాలన్నీ పోగొట్టడానికి ట్రై చేసేవాడిని. ఎలా అంటే నువ్వు నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి, నా కోసమే అన్నట్టు నేను బిహేవ్ చేసేవాడిని. ఆ ఇరవై ఎనిమిది అమ్మాయిలు కూడా కోల్పోయింది దీనివల్లే, ఈ ఒక మిస్టేక్ వల్లే. తర్వాత నా తప్పు నేను తెలుసుకున్నట్టు ఈ అమ్మాయి నాకు చూపించింది. తర్వాత చాలామంది లవ్ స్టోరీలో ఎంతమంది లవ్ చేసే ఏదో గిఫ్ట్లు ఇంకా రీఛార్జ్లు ఏవో చాలామంది ఎక్స్పెక్ట్ చేసేవారు. కానీ ఈ అమ్మాయి నాతో ఇన్ని ఇంత లవ్ స్టోరీలో ఏ రోజు కూడా గిఫ్ట్ ఆశించలేదు. నెక్స్ట్ ఇంకేం ఏం లేదు, నా నుంచి ఏం ఆశించలే. టైంకి తిను, జాగ్రత్తగా ఉండు, మంచిగా ఉండు, నువ్వు అనుకున్నది చెయ్యి. ఫ్యామిలీకి నెక్స్ట్ ఏంటంటే నేను ఫ్యామిలీని పట్టించుకునేవాడిని కాదు. తను చెప్తూ ఉండేది, మీ అమ్మ అమ్మతో మాట్లాడావా, ఫ్యామిలీకి మంచి టైం ఇయ్యు అన్నీ చెప్పేది. నాకు అప్పుడు అర్థమైంది. నెక్స్ట్ టైం కూడా ఏంటంటే నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాం రా అంటే రాలేదు. అప్పుడు చెప్పింది వాళ్ళ నాన్న నలుగురు, వాళ్ళ నాన్న పెయింటర్ అనమాట.
హ్మ్.
నలుగురితో మా నాన్న పనిచేసి తిరగాలంటే తిరగలేడు, మన ఇద్దరం వెళ్ళిపోతే మా చెల్లికి పెళ్ళి అవ్వదు. ఇంకా చాలా చెప్పింది ఫ్యామిలీ గురించి. ఒక ఫ్యామిలీ గురించి ఎంత ఆలోచిస్తుందంటే మరి లవ్ చేసి నా గురించి ఎంత ఆలోచించి ఉంటుంది. సో అలాంటి అమ్మాయిని వదులుకోకూడదు అనేసి నేను ఎంత ప్రయత్నిస్తున్నా. ఇంకేమైనా చెప్పాలంటే దేవుడిని ఒకటే కోరుకుంటా, ఎందుకు అలా అందరూ చెల్లిపోయారు తెలియదు, ఈ అమ్మాయి అయితే నా లైఫ్ నుంచి వెళ్ళకూడదు, తినతోనే లాస్ట్ వరకు ఉండాలనుకున్నా. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు సెప్టెంబర్ అయిపోయింది, వన్ ఇయర్ అవుతుంది. ఇద్దరం గొడవ పడుతున్నాం, బ్రేకప్లో అయిపోతుంది, నెల రెండు నెలలు మాట్లాడడం మానేస్తున్నాం. కానీ ఈ గ్యాప్లో తర్వాత నేను ఏ అమ్మాయిని కూడా చూడలేదు, తను కూడా ఏ అబ్బాయిని కూడా చూడలేదు. అప్పుడు నాకు అర్థమైంది ఇదే నా నిజమైన ప్రేమ అని. ఇంతకుముందు ఏమైందంటే గ్యాప్ వస్తారు ఇంకో అమ్మాయిని తగులుకునేవాడిని. సో ఇంకో అమ్మాయిని తగులుకోకుండా తను చూపించిన ప్రేమ అవన్నీ, ఇలాంటి అమ్మాయి నాకు రాదు. ఈ అమ్మాయిని కానీ నేను మిస్ చేసుకుంటే ఇంకో అమ్మాయి ఇలాంటి అమ్మాయి మరి రాదు ఇంకా నా లైఫ్లోకి అనే ఫీలింగ్ నాలో ఉంది. సో తను మిస్ చేసుకోకూడదు అనుకుంటున్నా, ఏదో ఒకటి సాధించి యూట్యూబర్ అయ్యి మనీ సంపాదించి అలా నాన్న ఒప్పిద్దామని అనుకుంటున్నా. ఈ జర్నీలో నాకు బాగా హెల్ప్ చేశాడు మా ఫ్రెండ్. ఇంకా నా లవ్ స్టోరీ సక్సెస్ అవ్వాలంటే మా చే వీడి చేతుల్లో కూడా ఉంది,
ఎందుకు మీ మమ్మతో మాట్లాడనీకా?
మామతో మాట్లాడడం కాదు.
కలిసి బాగా చేస్తే కదా రీచ్ వస్తది.
<laughs>
మంచి పైసలొస్తాయి. ఏదైనా చెప్పి చేసుకోవడానికి. So, దానివల్ల.
okay. అంత్ దానికే మా అమ్మతో మాట్లాడనీకి కాదు.
వాళ్ళ పేరెంట్స్‌తో వాడే చేసుకో.
ఏ మరదల్ని సెట్ చేయడానికా? <chuckles>
ఆల్రెడీ మరదలు ఫుల్ ఫిల్ ఆఫ్ అయిపోయింది.
ఆ!
ఎవరికి ఈ రోజుల్లో ఎవరికి ఎవరు ఖాళీగా ఉంటారు చెప్పండి? అమ్మాయి ఖాళీగా ఉండదు, అబ్బాయి ఖాళీగా ఉండడు. ఫిఫ్త్ క్లాస్ అమ్మాయికి లవ్ ఉంటుంది, ఫిఫ్త్ క్లాస్ అబ్బాయికి లవ్ ఉంటుంది.
బేసిక్‌గా నీది నీతో ప్రాబ్లమ్ ఏంది తెలుసా? క్వెషన్ నీదే, ఆన్సర్ నీదే. అవతలోడు అవసరం లేదు ఇంగ. క్వెషన్ ఆయనదే, ఆన్సర్ ఆయనదే. నెగెటివ్ నువ్వే, పాజిటివ్ నువ్వే. ఇంగ అవతలోడికి ఛాన్సే లేదు.
రెండు రెండు సైడ్స్ ఆలోచిస్తాడు.
టూ సైడ్స్ ఆయనే ఉంటాడు. ఇంగ అవతల అందుకే ఆ అమ్మాయికి బోర్ వచ్చుంటది పాపం భరిస్తాంది ఇంకా.
హ్మ్. నేను కూడా చెప్తుంటా అప్పుడప్పుడు దాని గురించే. ఒక సైడు వాళ్ళ గురించి కూడా థింక్ చెయ్యి. నువ్వే రెండు తీసుకుంటే మరి వాళ్ళేం తీసుకోవాలి అని.
వాళ్ళు అదర్ ఆప్షన్ తీసుకుంటారు సింపుల్.
సో ఏ రిలేషన్షిప్లో అయినా ఒక పాజిటివ్‌నే కావాలనుకుంటారు.
<chuckles>
నెగెటివ్‌ని కావాలనుకుంటారు. అంటే పీస్‌ఫుల్ లైఫ్ కావాలనుకుంటారు ఇద్దరు లవర్స్ కూడా. సో నేను చేస్తుంది ఏంటంటే తనకు బాగా డిస్టర్బ్ చేస్తాను. అంతే డిస్టర్బ్ చేసి ఏం చేస్తున్నావు నువ్వు నాతోనే మాట్లాడు, ఫ్రెండ్స్‌తోని మాట్లాడకు, బిజీ రాకూడదు. వాట్సాప్‌లో ఆన్‌లైన్‌లో ఉంటే నాకే మెసేజ్ చేయాలి.
అబ్బా!
ఇన్‌స్టాలో ఆన్‌లైన్‌లోకి వస్తే నాకే మెసేజ్ చేయాలి.
ఏ సైకోలా ఉన్నావేంట్రా?
తను కూడా అదే అన్నది. నీ ప్రేమ నాకు నువ్వు ఎంత ప్రేమ చూపిస్తుంటే నాకు ఇంకెలా అనిపిస్తుందంటే నువ్వు శాడిస్ట్ సైకోలా అనిపిస్తున్నావు అన్నట్టు చెప్పేది. సో తనకు అర్థం కావడం లేదు. నేను ఎంతమంది అమ్మాయిని ఎంత ప్రేమించా కానీ ఏ అమ్మాయి కోసం ఏ రోజు కూడా ఇలా ఫీల్ రాలేదు నాకు. అంత ఎవరిని కూడా అలా అడ- అడగలేదు.
ఇప్పుడు నిన్ను ఏంటి గొప్ప లవర్‌గా చూడమంటున్నావా? ఆరెంజ్ మూవీ లెక్క ఆహ్, అదే వరల్డ్ బెస్ట్ లవరా నువ్వు?
ఆ, నా వరకు నేను వరల్డ్ గ్రేటెస్ట్ లవర్ నా వరకు అది.
ఆ! ఓకేలే. చెప్పమను ఆ అమ్మాయి ఒకసారి అంటే చెప్పమ్మా నువ్వే నా వరల్డ్ బెస్ట్ లవర్ అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పు. నువ్వే నా ప్రపంచం, నువ్వే నా గుండెకాయ ఏదో చెప్తారు కదా! అయ్యంటే చెప్పు ఒకసారి. చెప్తదిలే ఇంటర్వ్యూ తర్వాత. జబర్దస్త్‌కి ఎప్పుడైనా వెళ్ళాలనిపించిందా? కమెడియన్ అవ్వాలనుకుంటున్నావా? లేదంటే యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు?
యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నాను.
ఓకే.
ఏదో ఒకటి నా ద్వారా ఏంటంటే తను కూడా చెప్తూ ఉంటది. మా పిల్లకి నేను లవ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తను చిన్నప్పటి నుంచి అనాథ పిల్లలు ఉంటారు కదా, ఎవరైనా వాళ్ళ నాడి బర్త్డే అయినా, వాళ్ళ మమ్మీ బర్త్డే అయినా, లేకపోతే తన బర్త్డే, చెల్లి బర్త్డే ఏమైనా, ఫ్రెండ్స్ బర్త్డే ఏమైనా ఫుడ్ డొనేట్ చేయడం అనాథ పిల్లలకి, లేకపోతే బెగ్గర్స్ ఉంటారు కదా వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేది.
హ్మ్.
సో నాకు బాగా కనెక్ట్ అయింది అక్కడ ఆ విషయంలో. ఆ తర్వాత నన్ను కూడా మంచి చూసుకుండేది, మంచి టైం కేరింగ్ అన్ని చూపించేది. సో ఇలాంటి అమ్మాయి లైఫ్లోకి వస్తే చాలు, ఇంకా ఎక్కడితో చాలు అనుకున్నాను.
అరే నీ ప్రమోషన్ ఆపురా please. Love promotion. Love story గురించే ప్రమోట్ చేసుకుంటున్నావు తప్ప నా క్వశ్చన్ ఏంది? యూట్యూబ్ పెడదాం అనుకుంటున్నా, యూట్యూబ్ లో ఎదుగుదాం అనుకుంటున్నావా, జబర్దస్త్కు పోతావా అని అడిగిన, మళ్ళీ తీసుకొని దానికే లింక్ పెట్టావు.
ఆ, చెప్పేది వినండి, మీరు ఫుల్గా వినడం లేదు, మీరు మీరు ఫుల్గా వినడం లేదు.
నీ- నువ్వు గొప్పోడివి, నిజం చెప్తున్నా, నీ ఓపిక ఎక్కువ, నువ్వు జీవితంలో పై స్థాయికి వెళ్తావు, నేను భరిస్తున్నావు కాబట్టి. ఆ, చెప్పు.
సో మా వాడు వీడు సైలెంట్ కిల్లర్, నేను ఓవర్ కిల్లర్, ఓవర్ థింకర్. అంటే సైలెంట్ వైలెంట్ అనమాట ఇద్దరు, నీరు నిప్పులు అంటారు.
నేనేంది డీజిలా పెట్రోల్?
సో మీరు చెప్పేది వినడం లేదు లాస్ట్ వరకు. సో మంచి సో మంచి యూట్యూబర్ అయ్యి ఎంతో కొంత మనకు వచ్చిన మనీని అనాథ పిల్లలకి, లేకపోతే ఇంకెవరో పూర్ పీపుల్స్ ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటున్నా.
ఆ, ఆ, విన్- ఆ, వింటా వింటా సార్.
ఎందుకంటే మా పిల్లలకి అవంటే ఇష్టం. ఆ తర్వాత నాకు కూడా చాలా అనిపించింది, నేను కూడా ఏదో ఒకటి చేయాలి యూట్యూబ్ నుంచి వచ్చే మనీతో, నా కోసమే కాకుండా ఇలా బయట ఉంటారు కదా వాళ్ళ సంతోషాన్ని కూడా చూడాలని నాకు చిన్న డ్రీమ్ అంతే. ఇంకా యూట్యూబ్ రావాలి, యూట్యూబర్ అయ్యి యూట్యూబర్ అయ్యి మా పిల్లలతో ఒక చిన్న లైఫ్ ఉన్న ఒక జీవితంతో అక్కడతో ఆగిపోవాలంతే.
యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నావు, డబ్బులు బాగా సంపాదించాలనుకుంటున్నావు. ఓకే, థర్టీ లేదు, twenty twenty nine final clarity ఇచ్చావురా బాబు.
బట్టి మరి లేదు ఇంకా.
ఆ, మీది
అన్- అంటే మీరు ఏం అడుగుతున్నారు? మీది అంటే హ్మ్.
అంటే మీరు సేమ్ తినకి సపోర్ట్ గా ఉందాం అనుకుంటున్నారా, అదే ఛానల్ కి చేద్దాం అనుకుంటున్నారా?
లేదు. నా అన్ ఆ! చేస్తాం. అంటే నాకు డైరెక్షన్ అంటే ఇష్టం.
ఓకే,
బట్ నే అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఎప్పుడు కూడా దాని వైపు వెళ్ళే ఇది లేదు. సో నేను ఎప్పుడు ఏటనుకున్నానంటే నాకు ఒక పార్ట్నర్ కావాలి. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసుకొని దాని నుంచి మనీ చేసుకొని ఎప్పటికైనా ఒక మంచి సినిమా చేసి అలాగా నేను అనుకుంటున్నాను అంతే.
డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్.
ఆ! అంటే డైరెక్షన్ చేస్తా, యాక్షన్ చేస్తా, నేను సాంగ్స్ కూడా రాస్తా, పాడతాను కూడా.
ఓకే.
చాలా ఉన్నాయి. నేను ఆర్ట్ కూడా వేయగలను. బట్ ఇన్ని టాలెంట్లలో దేని వైపు వెళ్ళాలనుకుని కన్ఫ్యూజన్ ఉండేది. సో నాకు
నీకు ఈ అన్నింట్లో ఏది ఇష్టం?
నాకు సినిమా అంటేనే ఇష్టం. అంటే డైరెక్షన్ చేయాలి.
సినిమా తీయాలంటేనా?
ఆ!
లేదంటే చెయ్యాలంటేనా?
ఏదైనా ఇప్పుడు నేను డైరెక్షన్ చేస్తా ఒకరిని పెట్టి.
హ్మ్.
సో నెక్స్ట్ చాయిస్ ఏదైనా నన్ను పెట్టి ఎవరైనా చేస్తారంటే నేను యాక్ట్ చేస్తా. సో అలా.
ఓకే. సాంగ్స్ రాస్తా. ఏమైనా సాంగ్ రాసుకున్నావా?
ఆ! చాలా రాశాను.
ఒకటి పాడతావా?
ఇప్పుడు కెమెరా ముందు కొంచెం వాయిస్ ఇది వస్తుందేమో.
ఏం కాదు. ఒకటి ట్రై చెయ్యి. చూద్దాం నీ వాయిస్ సెట్ అవుతదా లేదా?
ఓకే.
ఇన్ని రోజులు నువ్వు అనుకున్నావు కదా టాలెంట్ ఉందని. ఇప్పుడు మేము కూడా చెప్తాం నీకు టాలెంట్ ఉందని.
ఓకే. వాడతా. ఫెయిల్యూర్ సాంగ్ మేబీ అది లవ్ లవ్ ట్రాక్ అయ్యి ఈయన కోసమా?
ఈయన కోసం పాడు. ఆ! ఈయన కోసం పాడు. ఈయన లవ్ స్టోరీ కోసం అన్న పాడు.
ఓకే.
హ్మ్.
మాటలే మూగబోయే ముమ్మాటికి నువ్వు లేవే. మా లిరిక్స్ గుర్తు రావట్లేదు. కాళ్ళు నా కళ్ళు కప్పి వెళ్ళనన్నదే నిన్ను దాటి, మనసా తెలుసా ఇది నా మెదడుకు పని బహుశా, ఎదలో ఎదకే తెలియని కలవరమొక వైపా, కల్లోలం కాదే ఇది కంగారే పడకే.
బా పాడావు.
హ్మ్.
బాగుంది వాయిస్. సరే, ఫైనల్‌గా మీ ఫ్రెండ్‌షిప్ గురించి ఒక మాట చెప్పేయండి.
ఆ!
ఎండ్ చేద్దాం.
నేను చెప్తా అక్క, ఫ్రెండ్షిప్ అంటే నేను ఇప్పటిదాకా ఏం సాధి ఏం సాధించలే. బట్ ఒకటి సాధించానంటే ఒక ఫ్రెండ్ని. నేను అదే ఒకటే చెప్తా.
ఓకే. ఇప్పటివరకు ఈ ఇప్పటివరకు ఉన్న లైఫ్ జర్నీలో సాధించింది ఒక మంచి ఫ్రెండ్‌ని.
హ్మ్. హ్మ్.
నీ వర్షన్‌లో?
నేనేదైనా చెప్పాలనుకుంటే నాకు కోపం ఎక్కువ. ఆ కోపంలో నాకు నచ్చినట్టే నేను ఆలోచిస్తా. అవతల పర్సన్ ఏమనుకుంటానో ఆలోచించను. తప్పు నాదో ఆడిదో తెలియదు, కానీ నాది తప్పు కాదు అనుకుంటున్నాను. సో అందువల్ల నేను ప్రేమించిన అమ్మాయితో చాలాసార్లు గొడవ పడ్డా. తను నన్ను అర్థం చేసుకుంది కాబట్టి నాతో ఇప్పటి వరకు ఉంది, లేదంటే ఎప్పుడో వెళ్ళిపోయాను. నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నా అమ్మాయికి నాకు గొడవ అయినప్పుడు ఆ కోపం వీడి మీద చూపించేవాడిని. సో వీడు కూడా చాలా అట్ట అయ్యేవాడే. నేను ఎప్పటికీ ఎప్పటికీ ఒకటే చెప్తాను వీడికి, నేను కోపం వచ్చేటప్పుడు ఏదో కోపం అనేది అనేస్తాను, గొడవ పడతాను, తప్పు నాదో నీది ఇద్దరిది ఎవరిదో ఒకటి కావచ్చు. చివరి వరకు లైఫ్ లాంగ్ ఇద్దరం ఉండాలనుకుంటున్నాం, ఒక పార్ట్నర్గా యూట్యూబ్ జర్నీ చేయాలనుకుంటున్నాం. కాబట్టి తప్పు నాదో నీదో, కానీ ఇద్దరు ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి. సో నన్ను అర్థం చేసుకో, ఎప్పుడు నన్ను వదిలేయడానికి ట్రై చేయకు, నేను ఎంత ప్రేమిస్తానో నీకు కూడా తెలుసు, కోపం వచ్చేటప్పుడు అర్థం చేసుకోలేను అది ఒకటే మాట చెప్తున్నా. ప్రేమించిన అమ్మాయికి అదే చెప్పాను, యాజ్ ఏ ఫ్రెండ్గా వీడికి కూడా అదే చెప్తున్నా. నాతో చివరి వరకు ఉండాలనుకున్న వారు ప్రతి ఒక్కరికి అదే చెప్తాను నేను.
ఓకే.
నా నుంచి మిస్టేక్ ఉంటుంది, నా నుంచి ఆడి నుంచి ఎవరి నుంచో, కానీ నాకు తొందరగా అర్థం చేసుకోలేను కోపం వల్ల. కోపంలో రాంగ్ డెసిషన్ తీసుకుంటూ ఉంటా, అన్ని కోల్పోతా.
అందుకే ఇరవై రెండు ఇరవై ఎనిమిది మంది వచ్చారు. Okay. Anyways all the best. ఇద్దరు కూడా జాగ్రత్త. ఈ ఇంటర్వ్యూ ద్వారా ఏమైద్దో ఫోన్ చేసి చెప్పు నాకు తర్వాత.
ఓకే, ఇంటర్వ్యూ ద్వారా ఏం అవ్వదు.
ఆల్ the best ఇద్దరికి. మంచిగా చేసుకోండి వీడియోస్. జాగ్రత్త. Stay healthy, stay happy.
Thank you.
So చూసారు కదండి, broken heart broken boy Mani love story అది. ఇంటర్వ్యూ ద్వారా అమ్మాయి కూడా చెప్తున్నా, నీ నువ్వైతే నిజంగా గ్రేట్ అమ్మాయి, నేను భరిస్తున్నావు అంటే. సో ఇంటర్వ్యూ ద్వారా గొడవలు ఏం పెట్టుకోకురి, నన్ను ఏం తిట్టకుర్రి. సో నెక్స్ట్ వీడియోలో మరో గెస్ట్తో కలుద్దాం. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.